ప్రభు కాదురా నేను ఎంత మిస్ అయ్యానో అంటే క్షమించాలి ఇలా ఉంటుందని మీరందరూ వస్తున్నారని నిన్న గనక కనుక అచ్చన నీ సంగతి బయటికి వెళ్ళక చూసుకుందాం మనం మనం ఎప్పుడు ఉన్నదే కదా వీళ్ళందరి నుంచి పక్క తీసుకెళ్ళి అచ్చన నేను మళ్ళీ పైకి హలో అయిపోయేరా వేరే ఏడీ అక్కడ అంజీ ఆడుకో ఇలా మనకు అలవాటే కదా సత్యంగా నిన్న నిన్న నేను ఎన్టీఆర్ అవార్డు తీసుకోవడానికి విజయవాడ వెళ్ళాల్సి వచ్చింది చప్పట్లు కొట్రా బుద్ధిందా లేదా నాకు ఎన్టీఆర్ అవార్డు అని ఏంటి బ్రెయిన్ పోయిందా అందరికి చెప్పు కొట్టించడం ఏంటన్నాయా దానికి కొట్టపోతే నీకు సిగ్గు లేనట్టు లెక్క విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నందమూరి తారక రామారావు సో అది ఆ అవార్డు నిన్న ఈ ఈ సంవత్సరం అదేదో ఆ ఇంట్లో తెలుసుగా మీ అందరికి ఐడియా ఉందో లేదు ఎన్టీ రామారావు ఇంట్లో గొడ్ల చావిట్లో పుట్టాను నేను